అందుకే తెలుసా చింట, నీ వల్ల.
అట్లాగే కూర్చొని దర్శనం చేసుకో.
మేము పైనే ఉంది.
పాక్కుంటే వచ్చు. నేనైతే కూర్చున్నాను. నేను దండం పెట్టేసి.
ప్రవీణ్ తీసి పెడతా ఉండు.
కింద పోసుకుని తాగుతుంది.
హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియో చూశారు కదండి, షిరిడి వీడియోలో. షిరిడి నుంచి Basaraకు వచ్చాము. Basara కూడా దర్శనం చేసుకుని వెళ్ళాలని Basaraకు వచ్చామండి. Basaraలో ఇక్కడ రూమ్స్ కూడా దిగామండి. రూమ్స్ అంటే దేవుడికి సంబంధించిన, దేవాలయంకి సంబంధించిన ఆశ్రమం లాగా అండి. ఇక్కడ రూమ్ తీసుకున్నాము. చిన్న రూమేనండి. ఈ చిన్న రూమే 800 పే చేయమన్నారు. ఏం మళ్ళీ బెడ్ లేదు, అదే డబుల్ మంచం లేదు, ఏం లేదు లేదండి. ఒక కుర్చీ కింద ఒక పరుపు వేశారు. 800 అడిగారు. దాన్ని బార్గింగ్ చేసి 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 600కేమో 200 తగ్గించారండి. 600కి ఇచ్చారు. మేము అదే ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోతామని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నామండి. వేస్ట్ అండి, దేవుడికి సంబంధించిన రూమ్లు అన్నారే కానీ కాస్ట్ అయితే ఎక్కువ, చాలా ఎక్కువ అండి. ఇంకా తప్పదని మేము రూమ్ తీసుకుని ఫ్రెష్ అయ్యేదానికే తీసుకున్నామండి. నైట్ వచ్చాము. నైట్ ఒక రోజు పనుకొని తెల్లారే 6:30 కల్లా రెడీ అయ్యి మేము దర్శనానికి వెళ్ళిపోయాము. ఇదేనండి, ఇదండి దేవునికి సంబంధించిన ఆశ్రమం లాగా రూమ్స్. నీట్గా కూడా ఏం లేవండి, బాగాలేవు. ఇంకా పొద్దున్నే దర్శనం చేసుకోవాలని మార్నింగే వచ్చేసాము. ఎవ్వరు లేరండి, మాకే ఫస్ట్ దర్శనం అయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇది గుడి లోపల. ఇక్కడ బ్యాగ్స్, ఫోన్స్ అన్ని లాకర్లో పెట్టుకొని మనం వెళ్ళొచ్చు. ఫోన్స్ కూడా తీసుకోపోవచ్చండి, ఫోన్లు. కానీ దేవుడిని, అమ్మవారిని ఫోటో తీయకూడదు, ఫోన్లు తీసుకొని పోవచ్చు అన్నారు. ఫోన్లు తీసుకువెళ్ళాము. ఇదే గుడి. గుడి లోపల మటుకు చాలా బాగుందండి. ఆ బులుగు షెడ్ లాగా ఉండే దాంట్లోనే వెళ్ళాలి నేరుగా. ఫ్రీ దర్శనం అయితే. ఇదంతా ఫ్రీ క్యూ అండి. రష్ అయితే లేదు. సమ్మర్లో అయితే చాలా రష్ ఉంటుందండి. మేము ఇప్పుడు 10 ఇయర్స్ ముందేమో వచ్చామండి. మా పాపకి బాబుకి ఇక్కడే అక్షరాభ్యాసం చేయించాము మేము. ఇదంతా గుడి లోపల. అప్పుడు మేము వెళ్ళినప్పుడు దసరా ఉత్సవాలు కదండి, మాల వేసుకొని వచ్చున్నారు.
అయితే దర్శనం మటుకు చాలా బాగా జరిగింది. కనీసం ఒక అరగంటేమో మేము టెంపుల్‌లోనే అమ్మవారి ఎదురుగానే నిలబడుకొని దండం పెట్టుకున్నామండి. ఎందుకంటే జనాభా ఎవరు లేరు కాబట్టి ఏం పంపించలేదు. ఇంక దర్శనం చేసుకొని ఇలాగా మహంకాళి ఆలయము పైన కొండపైనలాగా అమ్మవారి గుడి ఉందండి. అక్కడికి కూడా వెళ్ళాము. సమ్మర్‌లో అయితే అస్సలు అలా అలా చూసి అలా వచ్చేయాలండి సమ్మర్‌లో మటుకు అమ్మవారిని. బాగా దర్శనం చేసుకోవాలంటే ఇలాంటి టైంలోనే రావాలి నాకు తెలిసినంత వరకు. చాలా పీస్‌ఫుల్‌గా, చాలా హ్యాపీగా, నిదానంగా అమ్మవారిని తృప్తిగా చూసుకొని వచ్చామండి. బాగా నచ్చింది నాకు ఈసారి Basara. మేము 10 ఇయర్స్ ముందు వెళ్ళామండి. పాపకి, బాబుకి ఇక్కడే మేము అక్షరాభ్యాసం చేపిచ్చి స్కూల్‌లో వేసాము. అప్పుడు చాలా జనాభా ఉన్నారండి. ఎందుకులే కిత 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 ఉండింది. హాల్‌లోనే అక్షరాభ్యాసం చేసి హాల్‌లోనే నిండిపోయింది. అంత జనాభా ఉన్నారు. అప్పుడు రావడమే, మళ్ళా నేను ఇప్పుడే రావడము. అక్కడ అమ్మవారి కాడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ కొండపైన వేదవ్యాస ముని తపస్సు స్థలం అండి. ఇక్కడ ఆయన గృహలో తపస్సు చేసేవారంట. అక్కడికి కూడా వెళ్ళాము. మేము 2 సార్లు వచ్చినప్పుడు 2 సార్లు ఇవి 2 దర్శనం చేసుకోలేదు, చూడలేదు. ఈసారే వెళ్ళాము. కొండపైన చాలా బాగుందండి. కొండపైన నుంచి లొకేషన్ చూసేదానికి గాని. ఇదంటే చూస్తున్నారు కదా, అది ఆయన వస్తున్నాడు ఒక పెద్ద ఆయన. సన్నని గృహలోకి వెళ్ళాలి. లావుగుండే వాళ్ళు పట్టరండి, సన్నగా ఉండే వాళ్ళే వెళ్ళాలి. లావుగుండే వాళ్ళు పడతారు, కొంచెం అదే చూసుకుని వెళ్ళాలి. కొంతమంది భయపడతారండి రాలేమని, కానీ వెళ్ళిపోవచ్చు. ఇంకా నేను కూడా వెళ్తున్నానండి.
నేను చాలే నీకు వీడియో.
అట్లాగే కూర్చొని దర్శనం చేసుకో.
పైనే ఉంది.
పాక్కుంటే వచ్చు, నేనైతే కూర్చున్నాను. నేను దండం పెట్టేసుకున్నాను.
అయ్యో తెగ మళ్ళీ మనం వెళ్తే పక్కన
అమ్మో.
వాళ్ళే కదలాలి ముందు.
మీరు కాలు కూడా పనికిరాదు.
మడవద్దు, మడవద్దు.
మీరు ఇటు జరగాలి.
జాగ్రత్త, ఇక్కడ ఇది ఒకటే.
ఇస్తున్నా.
పెట్టేసి.
చూసారు కదండి, నేను దానికి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, ఒరిజినల్ వాయిసే పెట్టాను. చాలా థ్రిల్లింగ్గా బాగుండిందండి గృహలోకి వెళ్ళినప్పుడు. ఇక్కడ వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం పిల్లలకి చేసే రూమ్ అండి ఇది. చూడండి ఎంత హాల్ ఉందో, రూమ్ కూడా కాదు హాలు. ఈ హాల్ అంతా నిండిపోద్దండి సమ్మర్లో అయితే. మేము ఇక్కడే చేయించాము. అంతా దర్శనం అయిపోయినాక రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. రైల్వే స్టేషన్ అయితే కోతులు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయండి, జాగ్రత్తగా ఉండాలి. ఒక ఆమె ఫోన్ లాక్కు వెళ్ళిపోయిందండి, పర్సుతో పాటు లాక్కెళ్ళిపోయింది. ఆమె ఫోనే కాదండి, మేము అరటిపళ్ళు అవన్నీ మా తమ్ముడు తెచ్చిపెట్టుంటే ఆ కవర్ కవర్ తీసుకుని వెళ్ళిపోయింది. నీళ్ళ బాటిల్ మొత్తం కవర్ బ్యాగ్ కనిపిస్తే తీసుకువెళ్ళిపోతుందండి. ఒరిజినల్ వాయిస్ వదిలేస్తాం చూడండి.
పెట్టా మ్యామ్ నెంబర్.
అరుస్తున్నాయి నీళ్ళు అట్టిస్తే నేను ఎట్ట తాగాలని. అమ్మా రేయ్ రా దూరం రా.
కింద పోసుకుని తాగుతుంది.
ఆ బ్యాగ్లో ఎవరిది రేయ్?
రే చింటి, నీ బ్యాగ్ తీసుకెళ్ళిపోద్ది, బ్యాగ్ తీసుకో.
మీ అమ్మాయి అమ్మ అంటే అది పైకి వస్తుంది.
అది ఎత్తుంది. ఏం చేస్తున్నావు అక్క? కోతిని తాగదండి.
అప్పుడు దాకా ఏంది మా నువ్వు?
ఆన్ చేయలేదంట చూడు.
ఏమ్మా
నాకే భయం మరి, నాకే భయం మరి.
ఏమ్మా
ఏయ్,
ఏం లేవులే.
అది ఎత్తుంది. ఏం చేస్తున్నావు అక్క? కోతిని తాగదండి.
కడుపు కూడా ముందుకు వచ్చేసింది.
చూసారు కదండి వీడియో. ఆ ఫోన్ లాక్కెళ్ళిపోయింది. ఒక పెద్ద ఆమె పరిగెత్తింది కదా, ఆ ఫోన్ లాక్కెళ్ళిపోయింది కోతి. పాపం పరిగెత్తుకుంటూ వెళ్ళి తీసుకునింది. ఫోన్ ఎలాగో దొరికిందండి. Basara కు వెళ్ళే వాళ్ళు ఉంటే కొంచెం లగేజ్ జాగ్రత్తగా చూసుకోండి, కోతులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ట్రైన్ వచ్చేసిందండి, మేము ఎక్కేసాము.
హాయిగా పనుకున్నాము, రెస్ట్ తీసుకుంటున్నాము. అంతే అండి వీడియో.
చూడండి గాయస్, మేమైతే ఇప్పుడు సికింద్రాబాద్ వెళ్తున్నాం, ట్రైన్లో ఉన్నాము.
మీకు కానీ మన వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి.
ట్రైన్ వ్యూ గాయస్ ఇదంతా.
స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అంతే ఫ్రెండ్స్.
అదిగోండి గాయస్.